ప్రాంతం భాష వేరు, మతాలు వేరు, కులాలు వేరు, ఆహార నియమాలు వేరు. అయినప్పటికీ దేశమంతా ఒకటైన భావంతో ఉన్నాం కాబట్టి we are all Indians, nation, one nation, one civil. కాబట్టి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయం కాపాడే బాధ్యతగా మనం తీసుకోవాలి. ఇక నాలుగవది, ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంలో ఎందుకులే అనేటువంటి విధం కాకుండా ప్రతి ఒక్కరు కూడా, ఓటున్న ప్రతి పౌరుడు కూడా ఓటు వేయాలి. నేను సభలో వారు మనకు ప్రాతినిధ్యం వహించి మనకు కావాల్సిన పనులు చేసి పెడతారు. So there are four duties of Indian Constitution to the people of the India. భారతదేశానికి పౌరులకు ఇచ్చిన నాలుగు. ఒకటేమో దేశ రక్షణ, రెండేమో జాతీయ జెండాను గౌరవించాలి, జాతీయ నాయకులు గౌరవించాలి, సంస్కృతిని కాపాడాలి, చివరిగా ఓటు హక్కును ఉపయోగించుకొని మనం రాజ్యాంగాన్ని నడిపించాలి. అలాగే ఎట్టి నిర్మూలన అంటే బాల కార్మికులని తీసివేయాలి, అమ్మాయి చదువు బడికి ముద్దుగా బడికి పంపించాలి. ఇవన్నీ కూడా ఆదేశాలుగా గవర్నమెంట్లో ఈ యొక్క రాజ్యాంగంలో రాశాడు. ఇప్పుడు చెప్పినటువంటి ప్రాథమిక హక్కులు కానివ్వండి, ప్రాథమిక విధులు కానివ్వండి, ఆదేశాలు కానీ ఇవన్నీ కూడా ఎవరు రాశారు? These all written by the only one, is a one of the man is a BR Ambedkar. ఇవాళ ఆయన రాశాడు కాబట్టి ప్రతిదీ కూడా తీసుకొచ్చి ఈ రాజ్యాంగం గురించి తెలుసుకొని అంబేద్కర్ గారు తెలుసుకుంటారని ఆశిస్తూ.